Happy Holi Kannayya, happy Holi, happy Holi, happy Holi. ఇది చిన్ని ఒకటే ప్యాకెట్ ఉందా? ఈ రెండే మిగిలినాయా? హ్యాపీ హోలీ బేబీ.
ఆడుకో, నువ్వు కూడా రాయి అన్న వాళ్ళకి.
అన్నయ్య వాళ్ళకి రాయ్,
నాకు ఇక్కడ కొంచెం చాలు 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 చాలు.
జైకి రాయ్.
నువ్వు రాయి అన్న వాళ్ళకి రాయి. ఇట్లా రాయి, రాయి. రాయి. అన్నకు రాయి, ప్రేమ అన్నకు రాయి.
హ్యాపీ హోలీ.
నువ్వు రాయి.
హాయ్ నోమిక దా, హ్యాపీ హోలీ దా, హ్యాపీ హోలీ.
ఇగో నోమి, ఇగో నోమి, దా. ఇగో నాన్న, దా దా దా.
అన్నయ్యకి పెట్టు. అగో జై నోమిక, నోమికకి రాయ్ హ్యాపీ హోలీ అను.
అదో నువ్వు మీకు రాయి పో.
కలర్ తీసుకో,
హ్యాపీ హోలీ.
నువ్వు కూడా తీసుకో. దా దా దా.
ఏ కింద కూసోకే జ్యోతిలే,
హ్యాపీ హోలీ,
బరువు పడుతుంది.
ఇగో అరే ఇలా ఇళ్ళకి రాయరా.
హ్యాపీ హోలీ రా పొట్టడా అన్న. కొంచెం వెళ్ళిపోతాడు. ఇగో నాన్న తీసుకో, తీసుకో బేటా.
హ్యాపీ హోలీ, హ్యాపీ హోలీ.
అరే మచ్చా ఇట్లానా మచ్చా?
రాసినావా? ప్రే
హ్యాపీ హోలీ అక్క.
ఏ ఆగ్ర అంటుతూనే లేదు అసలు.
పింక్ కలర్ అవునా అంటే
హ్యాపీ హోలీ. నాకు అన్నయ్యకు పొత్తులు. హ్యాపీ హోలీ బేబీ. మమ్మీకి పెట్టు, మమ్మీకి పెట్టు, మమ్మీకి పెట్టమ్మా.
నువ్వు కూడా రాయి, పెట్టు. ఇగో
బాబు బాడాడు.
ఇది కూడా వస్తుంది. చిన్ని బావకు నాకు తీరా వీడియో.
జై జై ఇట్రా.
లేదే.
అంటే ఇది కలరు ఏం కాలే బేటా. జై
దక్షక daddy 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 colour పెట్టు డాడీ. హోలీ, హ్యాపీ హోలీ అన్. మా బింకు గాడికి అయితే మస్తు నింపేసిర్రు. గుడ్డు పడిందా చిన్ని? మళ్ళీ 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 రాయ్, అన్నయ్యకి రాయ్, అన్నయ్యకి రాయ్.
మళ్ళీ జూమ్లో టూ హ్యాండ్స్ రాయి.
టూ హ్యాండ్స్కి రా, టూ హ్యాండ్స్కి, టూ హ్యాండ్స్కి రా వాడికి కలర్.
ఇగో
మా అమ్మ ఎదురా పోయిందా? మరి తీసుకోరా.
రాయి.
మళ్ళీ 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 టూ హ్యాండ్స్కి.
ఇగో
మమ్మీ పని.
హ్యాపీ హోలీ.
అన్నయ్యకి రాయ్.
రాయ్ రాయ్ హ్యాండ్స్కి రాదురా.
వావ్, టూ హ్యాపీ హోలీ. పిక్చర్స్ మంచి రావాలంటే ఇది ఉండాలి.
ఆయన కింద పడ్డాడు కదా.
జై చూడు జై.
Happy happy Holi, happy Holi, happy Holi, happy Holi. ఏది బేబీ చూడు,
హ్యాపీ హోలీ.
Thank you.
కొంచెం పెట్టు. అరే నాకు పెట్టురా కొంచెం. ఇగో ఇగో మామే, ఇదిగో అన్నయ్య చూడ వద్దురా, చెంపల పెట్టు.
జై జై చూడు.
ఏ తులసి అంటే ఏది?
కిసి లోపలికి వెళ్ళి రూమ్లోకి.
కిచ్చి కిచ్చి బేబీ.
కిసి నాన్న కిసి ఇచ్చి నోట్లో పెట్టుకోద్దు.
మంచిగా ఫోటో చూడు, మంచి కిచ్చి, మంచిగా ఫోటో తీస్తా.
మంచిగా ఇగో ఇగో.
హ్యాపీ హోలీ అనా, హ్యాపీ హోలీ.
హ్యాపీ హోలీ.
హాయ్ చెప్పు, హ్యాపీ హోలీ అనా.
హాయ్ చెప్పు.
హప్ప హప్ప అంట హప్ప. కిచ్చి నాన్న మమ్మీకి.
కిసికి
హ్యాపీ హోలీ.
ఆ పిల్ల కూడా వస్తాను, పిల్లని తీసుకొని.
ఏ పిల్ల
అది మా మేనకోడలు. అందరం కలిస్తే జరా. వాళ్ళు పన్నెండు గంటలకు లేచి వస్తారు పిల్లలంతా.
దానికి
ఇది పౌడర్ కదా.
పౌడరేనా?
Happy Holi
happy Holi. Every year ఇట్లనే ఉండాల మనం, ఎవరు ఎట్లా పోయినా
అంతే కదా.
అంతే ఆంటీ, ఎవరు ఎట్లా పోయినా ఎన్నున్నా కానీ మళ్ళీ.
ఇప్పుడు ఇప్పుడు కలుస్తుంది. ఆ పుష్ప జల్దీ దాక్షి రారా.
దక్ష దక్ష నించో పెట్టేసి
దా కిచ్చి కింద
నిలబడి నాన్న, కలర్ వస్తారంట.
నించో. హ్యాపీ నువ్వు కూడా రాయ్, ఇగో తీసుకో,
నువ్వు కూడా రాయి నాన్న.
ఆడ రాసుకుంటాడా?
నువ్వే కాదా, నువ్వు రాయ్, నువ్వు
ఇక ఇక్కడ రాయ్, అక్కకి రాయ్, అక్కకి రాయ్.
దా పుష్పరా.
Next
Happy Holi, happy Holi.
ఇట్రా ఆంటీ కాదు. హ్యాపీ హోలీ.
ఏ ఇవి డ్రై కలర్స్ లే, ఏం కాదు, ఇట్లా అంటే పోతాయి.
పోతాయి పోతాయి. అది అది రంగోలి. పుష్ప ఆవాజ్ మోనికాకు
జై నో నో కక్క.
ఫోన్ ఫోను
జైనో
జై ఇది చూడు.
దా దా తొందరరా. ఏ దా పెట్టను, బొట్టే పెడతా, బొట్టే పెడతా.
నా చేయి పోతుందా? దా
నేను పెట్టద్దు, నా పోదు, నా చెయ్యి కలుపుతి అంకుల్.
ఇట్లా పెట్టు, ఇట్లా
నేను పెట్టాను, కాలి బొట్టే పెడతా, బొట్టే పెడతా, కాలి బొట్టే పెడతా, పెట్టా పెట్టా దా
తల వేసుకో. నువ్వు అట్లా అంటే ఇట్లా వేసేస్తాను మరి మీదకి వెళ్ళి, అప్పుడు మొత్తం నువ్వే వస్తావు.
దా బొట్టే పెడతా దా. లేదా ఆమె స్వరూపమ్మ దా గడిది.
Happy Holi.
Happy Holi Holi Holi.
నాకు thank you. పానం బాలే,
ఏమైందిగో ఇట్లా అంటే పోతుంది చూడు, ఇట్లా అంటే పోతుంది అది పోయే పచ్చిది కాదు కదా.
పోతుంది పోతుంది. పెట్టు.
పెట్టిగా మంచిగా ఆడాలి ఉన్న రోజులు. ఏమో ఏం కాదు, ఇట్లా తుడుచుకుంటే పోతుంది.
ఏయ్
కదా.
హ్యాపీ హోలీ.
చిన్నిగాడు మాయమైపోయిండు.
ఫ్రెండ్స్ ఆడుతున్నా.
చాలు చాలు ఈ సంవత్సరం. నెక్స్ట్ పెట్టు అంకుల్, పెట్టు. దా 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 పెట్టు, దా దా
కలర్ పెట్టు.
ఈసారి ఎవ్వరు లేరు, ఎవ్వరు వస్తలేరు అనిపిస్తుంది.
పెట్టు, బొట్టు పెట్టు, తీసుకో. ఇది ఇది ఈ చెయ్యి తాతకు పెట్టు.
తాత బొట్టు పెట్టు.
ఏ
అమ్మా
నెక్స్ట్ ఇయర్ ఈడు కూడా వచ్చేస్తాడు ఇక. హాయ్
అక్క పెడతావా? అక్క వాళ్ళకి ఇదిగో పెట్టు. ఇదిగో అక్క వాళ్ళకి పెట్టు, ఇదిగో ఇదిగో అక్క వాళ్ళకి పెట్టు, పెట్టు అక్క వాళ్ళకి పెట్టు. హ్యాపీ హోలీ అని. అమ్మా ఆ అక్కకు పెట్టు. ఆ అక్కకి మరి ఆ అక్క ఫీల్ అవుతుంది మళ్ళీ.
ఫోటో కార్తేసి నీ ఆపను.
పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి.
గీరేస్తున్నావు జైను.
అర్పితక్క, అర్పితక్కకి పెడతావుగా?
అర్పిత అర్పిత బోల్తావో घर में.
అర్పితాను
అర్పిత పేరు ఒకటి బాగా వలుకుతుంది వాడికి.
అక్కకి రాయి నాన్న.
అర్పిత ఇదిగో అర్పితకు రాయ్, రాయ్ అర్పితకు రాయ్ బేబీ.
రైట్ రైట్ నాన్న. నీకు రైట్
ఏ వాడు కనిపిస్తానే లేడు అసలు. దక్షకు లగాओ, దక్షకు లగాओ. అవి లగా. Happy Holi, happy Holi, happy. Hi చెప్పండి.
హాయ్ హాయ్
రైట్.
क्या रही खेलता है यार, तू भी खेलती की वीडियो काटती भैया जूता रख रहा था उसने।
స్టార్ట్ అక్క.
కుక్క తీసుకెళ్ళిపోయాడు అన్న.
నీకు దుల్పాలా? మీ అయ్య నాకు దుల్పమ్మా. ఊహు అను ఊహు అను ఊహు అను.
కిసి మమ్మీ కిసి కిసి.
హ్యాపీ హ్యాపీ ఫింగర్ తి నోట్లో నుండి.
కలర్ వైజ్.
Happy Holi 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 happy Holi అని ఒకసారి.